ఇది ఒక మనకి గుడ్ న్యూస్ నిన్ననే వచ్చింది. మరి ఇది చేసినప్పుడు మనం, నేను చెప్తున్నా, ఇన్ఛార్జ్గా ఉన్నా ఈరోజు నాకు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మూడేళ్లలో వేదావతి మూడు నుంచి ఐదేళ్ళు వేదావతి కంప్లీట్ చేస్తామని కూడా ఘంటాపరంగా చెప్తున్నా. ఉంది కదా, ఫుల్ హోదా ఉంది కదా అప్పుడు. ఇప్పుడైనా ప్రతిపక్ష హోదా లేదంటున్నారు. నూట యాభై ఒక సీట్లు మీరే గెలిచారు కదా, ఎందుకు చేయలేకపోయారు? అదేవిధంగా పందికోన రిజర్వాయర్ నా ప్రభుత్వం ఉన్నప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో నేను డెవలప్ చేశాను. ఇరవై వేల ఎకరాలకి పంట కాలువలు, పెద్ద మెయిన్ కాలువలు తీశాం. మా ప్రభుత్వం కాలం అయిన తర్వాత మీ ప్రభుత్వం వచ్చింది. మరి ఇంకా ఇరవై ఆరు వేల ఎకరాలకి పిల్ల కాలువలు స్లూయిస్ తీయాల, చిన్న పని, ఒక నూట యాభై కోట్లతో పని, ఎందుకు చేయలేకపోయారు? మరి అభివృద్ధిలో మేము చేస్తున్నామా, అభివృద్ధిని మీరు చేస్తున్నారు? ఒకసారి ఆలోచించాలన్నా. అదేవిధంగా ఈరోజు వేదావతి వేదావతి ప్రాజెక్ట్ని పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లతో మేము శాంక్షన్ చేశాం. అప్పటికి మా ప్రభుత్వం లేకపోవడం వల్ల మనం మీ ప్రభుత్వం వచ్చింది. మీ ప్రభుత్వంలో కేవలము నూట యాభై కోట్లతో పనిచేశారు, నూరు కోట్లు వాళ్ళకి ఇచ్చారు, మళ్ళీ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. అప్పుడు మీరు భూసేకరణ చేసింది కేవలం ఏడు పాయింట్ ఏడు ఏడు ఎకరాలు. మీరు భూసేకరణ తొమ్మిది పాయింట్ ఏడు ఏడు తొమ్మిది పాయింట్ ఏడు మూడు ఎకరాలు భూసేకరణ పైప్ లైన్ కోసం చేశారు. ఇప్పుడు నేను చెప్తున్నా మీ అందరి సాక్షిగా, మా వాళ్ళందరి సాక్షిగా, త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు భూసేకరణ ఏడు వందల కోట్ల పైప్ లైనింగ్ కోసం, కాలువ కోసం డబ్బులు కూడా రిలీజ్ చేస్తున్నారని కూడా మీకు అందరూ చెప్తున్నా. అంటే అభివృద్ధిలో మా ప్రభుత్వం అయినా మేమైనా రోజు ఉంటూ ఉన్నాం. అంటే ప్రతిదీ మీకు చెప్పిపోవాలా? త్వరలో వేదావతి ప్రాజెక్టుకు గాను రెండు ప్రెషర్ పంపులు, మళ్ళీ ఇక్కడ ఒక రెండు ప్రెషర్ పంపులు, ఈ ప్రెషర్ పంపులకి అలాగే గ్రావిటీ కింద నీళ్ళకి మొత్తం ఏడు వందల ఎకరాలు కావాలి. మరి ఆ ఏడు వందల ఎకరాలకి యాభై ఆరు కోట్ల త్వరలో శాంక్షన్ కూడా చేస్తున్నారు. ఇది ఒక మనకి గుడ్ న్యూస్ నిన్ననే వచ్చింది. మరి ఇది చేసినప్పుడు మనం, నేను చెప్తున్నా, ఇన్ఛార్జ్గా ఉన్నా ఈరోజు నాకు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మూడేళ్లలో వేదావతి మూడు నుంచి ఐదేళ్ళు వేదావతి కంప్లీట్ చేస్తామని కూడా ఘంటాపరంగా చెప్తాను. ఎందుకంటే దీనివల్ల వలసలు నివారిస్తాం. దాదాపు ఎనభై వేల ఎకరాలకు నీళ్ళు అవుతుంది. ఇంత పెద్ద ప్రాజెక్ట్. నిన్న కూడా మా ఇరిగేషన్ మంత్రివర్యులు, మరి మన కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు నిమ్మల రామనాయుడు గారు చెప్పారు, గుండ్రేవుల వేదావతి పూర్తి చేసే తీరుతామని. మరి ఇలాంటివన్నీ మీరు ఆలోచించాలి. ఇలాంటివన్నీ పక్కన విడిచిపెట్టి ఏదో వ్యక్తిగత మీ ఊర్లోనే సీసీ రోడ్లు అరవై లక్షలు ఇచ్చాం. మరి మీకు తెలుసా, చిప్పగిరి టౌన్లో సీసీ రోడ్లు బాగు లేకుంటే మీ మండలంకి వచ్చిన కోటి యాభై లక్ష కోటి ఎనభై లక్షలు అరవై లక్షలు మీ ఊరే పెట్టాం టౌన్ హెడ్ క్వార్టర్స్ అని. మరి దాని గురించి చెప్పరా మీరు? దాదాపు పన్నెండు కోట్లు సీసీ రోడ్డు కోసం పెట్టాం. అదేవిధంగా ఇంకా ఎనిమిది కోట్లు కూడా డబ్బులు ఇచ్చారు. కానీ ఫండ్స్ లేనందువల్ల ఇక్కడ గుంటక ఇది మన హొళగుంద మండలంలో కొట్టాల్లో నాలుగు కోట్ల అరవై లక్షలతో రోడ్డు, డెబ్బై ఏళ్ళుగా లేని రోడ్డు ఈరోజు అక్కడ రోడ్డు వేస్తున్నారు. మరి మీరేం చేశారు గతంలో? ఆ రోడ్డు వేపించలేకపోయారా? ఇదే విధంగా కొట్టాల దగ్గర కూడా ఈరోజు డెబ్బై.